అందరికీ నమస్తే. Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. శ్రావణ మాసం అంటే హిందూ మహిళలకు ఎంతో ప్రీతికరం. ఈ మాసంలో లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు, సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. మరి ఇలాంటి శ్రావణంలో లక్ష్మీదేవికి చేసే పూజా విధానం, ద్వారలక్ష్మి పూజ, అమ్మవారికి అలంకరణలతో పాటు దీపాల ప్రాముఖ్యత, వ్రతం చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలోని శుక్రవారాలు చాలా ప్రత్యేకం. ఇప్పుడు ఈ మాసంలో వచ్చే శుక్రవారం నాడు ఏ విధంగా పూజ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటి గుమ్మం వద్ద పసుపు కుంకుమ బొట్లు, ముగ్గులు వేసి దీపాలు వెలిగించాలి. లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. దీన్ని ద్వారలక్ష్మి పూజ అని చెప్తారు. ఆ తర్వాత అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించి పువ్వులు, నగలతో అలంకరించుకోవాలి. ఈ పూజా విధానంలో విఘ్ననాయకుడైన ఆ వినాయకుణ్ణి కూడా పూజించాలి. బియ్యం పిండితో ముగ్గులు వేయడం మర్చిపోకూడదు. అలాగే ఈ రోజున ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం వెలిగించడం మంచిది. కొత్త ఉప్పు ప్యాకెట్ను కొనుగోలు చేసి దీపారాధన కోసం ఉపయోగించవచ్చు. అదేవిధంగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో ఎరుపు ఒత్తులను వెలిగించాలి. తరువాత పసుపు, పచ్చకర్పూరం, ఒక పువ్వుతో నీటిని నింపిన ఒక గాజు గ్లాసును పూజా మందిరంలో ఉంచడం మంచిది. దీనివల్ల మంచి సువాసన వస్తుంది. వరలక్ష్మి వ్రతం చెయ్యాలనుకునేవారు శ్రావణ శుక్రవారం రోజున చేయవచ్చు. తిథుల కంటే వారాలే ముఖ్యం. ఈ మాసంలో 5 శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా శుక్రవారం రోజున వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఈ పూజా విధానాన్ని పూజా మందిరంలో లేదా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పీఠం మీద కానీ చేయవచ్చు.